ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన saibaba words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా saibaba గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, సాయి మన జీవితంలో ఇచ్చిన సవాళ్ళు మనం ఎలా ఎదుర్కోవాలి అని తెలుసుకోవాలి అనుకుంటున్నాం. ఇవి కానీ తెలుసుకోకపోతే మనం చాలా నష్టపోతాము. అలాగే saibaba గారు దీని గురించి మనకు ఒక సీక్రెట్ని చెప్తున్నారు. దానివల్ల మన జీవితం ఏడు రోజుల్లో మనం అనుకున్నది నిజమవుతుంది అని saibaba గారు చెప్తున్నారు. అదేంటో ఇప్పుడు మనం విందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది saibaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈ ప్రపంచంలో మనిషి జీవితం అనేది ఒక ప్రయాణం లాంటిది బిడ్డ. ప్రతి అడుగును, ప్రతి మెట్టు మీదే కొన్ని సవాళ్ళు ఎదుర్కొంటాం. జీవితం ముద్దుగా అనిపించే దశలు, తీపి అనిపించే దశలు, రుచిలేని రాత్రులు, ఆందోళన కలిగించే ఉదయాలు ఉంటాయి. కానీ మనం ఎప్పుడూ గుర్తించాలి, ఇవన్నీ శిక్షలు కాదని. ఈ సవాళ్ళు బాబా మనల్ని పరీక్షిస్తారో లేక మన శక్తిని, మన ఉద్దేశాన్ని, మన ధైర్యాన్ని పరీక్షిస్తారో అది మనం ఎలా ఎదుర్కొంటున్నాము అనే దానిపైన ఆధారపడి ఉంటుంది. జీవితం మన్నించదు అని అనుకుంటే అది నిజం కాదు. జీవితం మనకు అవసరమైన మార్గాన్ని చూపించడానికి సవాళ్ళను వేసే దారి మాత్రమే. ఇవన్నీ మన శక్తిని కనుగొనడానికి, మన అదృష్టాన్ని పరీక్షించడానికి, మేము మన కోరికలను గుర్తించడానికి చేసే ప్రయత్నాలే. అప్పుడు మనం గ్రహిస్తాం ఇది శిక్ష కాదని, ఒక పరీక్ష మాత్రమే అని. శిక్ష అంటే బాధ, అవమానం, తివాచీగా అర్థం చేసుకుంటాం. కానీ బాబా అనుగ్రహం మన జీవితంలో ఎప్పటికీ శిక్షగా మారదు. ఆయన మనం ఉన్న స్థితిలోంచి బయటపడేందుకు చేసిన మార్గదర్శనమే. ఆయన ఎప్పుడు మనల్ని పరిగణించబడడానికో, బలవంతంగా కంటి చూపించడానికో ప్రయత్నించరు. అతని ప్రేమ మాత్రం మనం ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సినది. ఒక్కసారి మనం అలవాటు చేసుకున్న మార్గం వెళ్ళిపోతే ఎప్పటికీ ఎవరూ ఒప్పుకోరు. బాబా మన బలహీనతలను కనిపెట్టే కోణంలో ఉన్నారు. అది మన కోసం శక్తిని వెచ్చించే పద్ధతి. మనం గమ్యాన్ని చేరుకునే మార్గంలో ప్రతిదీ మనకు ఒక అంకితం, ఒక పరీక్ష. అదే మనకు నమ్మకాన్ని తెస్తుంది. మనలోని దాగి ఉన్న శక్తిని వెలికి తీస్తుంది. ప్రతిరోజు ఉన్న సమస్యలు మన శక్తిని మరింత పెంచుతాయి. ఇవన్నీ శిక్ష కాదు, బాబా మన శక్తిని పరీక్షిస్తున్న పరీక్షలే. మన దైనందిన జీవితంలో విశ్వాసం, నిరాశ, సందేహం చాలా తేలికగా వచ్చి చేరుతాయి. కానీ ఒకప్పుడు మనం బాబా మీద నమ్మకం ఉంచుకున్నప్పుడే మనం తప్పకుండా విజయాన్ని సాధిస్తాము. శిక్ష అనేది మనను అతి క్రూరంగా హరించే ద్రవ్యాలాంటిది. కానీ బాబా మనల్ని శిక్షించరు. ఆయన మనం జ్ఞానాన్ని పొందే ధైర్యాన్ని పెంచే మార్గాన్ని చూపిస్తారు. మనం ఎన్ని పరీక్షలు ఎదుర్కొన్నా మన హృదయంలో ఒక్క నమ్మకం ఉండాలి. అలా నమ్మినప్పుడు జీవితం ఎంత కష్టమైనదైనా అది బాబా ఆశీర్వాదం వల్ల ఓ మంచి మార్గంగా మారుతుంది. మనం బాబా లాంటి అద్భుత శక్తి మీద నమ్మకంతో ఉంటే మనం ఏ దెబ్బను తగిలినా అది మన శక్తిని పెంచేలా ఉంటుంది. అవి శిక్షలు కాదు, మన విజయంపై సాయిబాబా దయ ద్వారా తెచ్చే పరీక్షలు మాత్రమే. మనం ఎప్పటికీ అనుకున్న దానికి ఏదైనా చిక్కులు వస్తుంటాయి. ప్రతి దశలో మనం తక్కువగా అనిపించుకున్నా మనను బాబా దృష్టిలో నిరంతరం ఆశావాదిగా పెంచుతున్నారు. ఎంత సంతృప్తి లేకపోయినా, ఎన్నో ప్రయత్నాలు చేసినా మనకు కేవలం ఒకే సందేశం ఉంటుంది. బాబా చెబితే ఇది శిక్ష కాదు, పరీక్ష అని. ఈ పరీక్షలు మన జ్ఞానాన్ని పెంచాలని, మన ఆదర్శాన్ని దృఢపరిచేలా ఉండాలని బాబా నిరంతరం గమనిస్తున్నారు. మనం ఎంత పడిపోతున్నా, పైకి చచ్చిపోతున్నప్పటికీ బాబా మాత్రం మనతో ఉంటారు. ఆయన నీకు ఓ మార్గం చూపించే శక్తి అందిస్తారు. నిన్ను గెలిచే దారి చూపించేందుకు ఆయన పరీక్షిస్తారు. ఈ దశలు, ఈ సవాళ్ళు మనం పరీక్షించే శక్తి కాదు, మనం అనుకున్నదే కాకుండా మన స్వప్నాలను కూడా సాధించేందుకు దారి తెరిచే మార్గాలే. ప్రతి విఫలము, ప్రతి కష్టమైన దశలో మనకు బాబాగారు కనిపిస్తారు. ఆయన నిరంతరం మన జ్ఞానాన్ని పెంచే ప్రక్రియలో ఉంటారు. ప్రశ్నలతో కూడిన శిక్షలు అనుకుంటే అది మన విజయానికి ముప్పు కాదు, ఒక పునాది కట్టడమే. నీకు ఎదురయ్యే కష్టాలు పెద్దవి అనిపించవచ్చు, కానీ అవి ఎప్పటికీ శిక్షలు కావు. మనం బాబా వద్ద భక్తి గలవు మన మతం ఆయన మీద నమ్మకం చూపిస్తే అది తప్పకుండా పంచదారలో ఉంటుంది. ఒకప్పుడు మనం ఎప్పటికీ వీడని బాధలు కానీ, అందరూ అనుకున్నంత దురదృష్టం కానీ అందినప్పుడు అది బాబా ప్రేమనే కనపరిచే పరీక్ష అని గ్రహిస్తాం. ఆయన అన్ని చూడగలిగితే దృష్టితో మనం ఎక్కడ ఉన్నా ఏదో ఒక ఉద్దేశాన్ని పరమశివుని దయతో మన శక్తిని పరీక్షిస్తారు. ఒక తల్లి తన బిడ్డకు ప్రేమ చూపినట్టే బాబా మనం ఎదిగే దశలో చూపించే మార్గదర్శనం అనేక సందర్భాల్లో మనలో నిలబడే శక్తిని అందిస్తుంది.
బాబా ఒక్కసారి ఆశీర్వదిస్తే మన జీవితాన్ని మార్చేస్తారు. ప్రతి పరీక్ష మనల్ని ఎంతో బలంగా తీర్చిదిద్దుతుందో అదే నేరుగా మన శక్తి పెరిగే మార్గంగా మారుతుంది. బాబా మనల్ని పరీక్షిస్తాడు, కానీ అది భయంకరమైన శిక్ష కాదు. ఈ పరీక్షలు మనం ఎంత నిరాశలో ఉన్నా, మన భయం ఎక్కువగా ఉన్నా మనతో బాబా గారు ఉన్నారని గుర్తుంచుకోవడానికి, నిజంగా మనకున్న బలాల్ని తెలుసుకోవడమే ఈ పరీక్షల యొక్క ఉద్దేశం. అప్పుడే మనం నిజమైన శక్తిని ప్రదర్శించగలుగుతాము. ప్రతి కష్టం, ప్రతి బాధ, ప్రతి సవాలు ఒకరోజు మనకు విజయాన్ని తీసుకురావడానికి తయారు చేస్తుంది. ఇకపై ఏ సమస్యను ఎదుర్కొనేటప్పుడు ఈ మాటలను గుర్తుపెట్టుకో తల్లి. సాయిబాబా గారు చెప్తున్నారు, బిడ్డ ఇది శిక్ష కాదు, పరీక్ష బిడ్డ అని. జ్ఞానం పెరగడానికి, బలంగా మారడానికి బాబా అనేక పరీక్షలను మన ముందు ఉంచుతారు. ఇది తాత్కాలికంగా కష్టంగా అనిపించవచ్చు, కానీ ఇది మన జీవిత మార్గాన్ని తీర్చిదిద్దే ప్రాథమిక దశ మాత్రమే. ప్రతి సవాలు మన నమ్మకాన్ని, మన ధైర్యాన్ని మరింత బలపరిచే దారి. చివరికి బాబా అబద్ధం అవ్వకుండా మనతో కలిసి ఈ ప్రపంచంలో ఎదుర్కొంటున్న ఏ అనుభవాన్ని మేము అధిగమించగలుగుతాము. ఓం సాయిరామ్. విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశం. మన జీవితంలో వచ్చే కష్టాలు అవి కష్టాలు కాదు, అవి కేవలం పరీక్షలు మాత్రమే. అవి జీవితాంతం ఉండవు, అవి కేవలం తాత్కాలికం మాత్రమే అని సాయిబాబా గారు ఎంతో గొప్ప మాటల్ని మనతో ఈరోజు చెప్పారు. కాబట్టి ఈ పరీక్షలన్నింటినీ ఎదుర్కొని మీ జీవితంలో కూడా ఎంతో సంతోషకరమైన రోజులను పొందండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన saibaba words ఛానల్ని విజిట్ చేస్తుంటే వారు మన saibaba words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.